Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అన్నట్లు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. అలాగే వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మార్నింగ్ స్కూల్కి ఏమో పంపించాం, కానీ తర్వాత లీవ్ ఉందని చెప్పేసి కాల్ చేశారు. లీవ్ అండి ఈరోజు పిల్లల్ని తీసుకెళ్ళండి అని చెప్పేసి కాల్ చేస్తే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆ నెక్స్ట్ డే August fifteenth కాబట్టి పిల్లలకైతే గేమ్స్ అయితే ఆడిపిస్తూ ఉన్నారనమాట. బస్ ఏమో వస్తుంది కానీ పిల్లల్ని డ్రాప్ చేయడానికి, కానీ మేము బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. ఈరోజు బజార్కి వెళ్ళాలి, సో పని ఉంది బయటకు వెళ్ళేది. సరే మేము బజార్కి వెళ్ళామంటే పిల్లలు ఉండలేరు కదా ఒక్కరని చెప్పేసి మేమే స్కూల్ దగ్గరికి వచ్చేసి ఇంకా పిల్లల్ని తీసుకొని బజార్కి అయితే వెళ్తున్నాం. నేను ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేయలే, ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా పొద్దున్నే అన్నం తినాలనిపించలేదు అనమాట. అందుకని చెప్పేసి బయట టిఫిన్ చేద్దాం అనుకున్నా. ఎలాగో పిల్లల్ని కూడా తీసుకొని వెళ్దా కదా, వాళ్ళని కూడా తీసుకెళ్దాం హోటల్కి అన్నట్టు పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను. మా యష్ పాప కోసం వైట్ ఫ్రాక్ తీసుకోవడానికి నేనైతే షాప్కి అయితే వచ్చానమాట. August fifteenth రోజు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. మా యష్ పాప డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుందన్నమాట. దానికి డ్రెస్ కోడ్ ఉంది, పిల్లలందరూ వైట్ డ్రెస్ వేసుకొని రావాలని చెప్పారనమాట. అందుకని చెప్పేసి మా యష్కి వైట్ ఫ్రాక్ తీసుకుందామని చెప్పి షాప్కి అయితే వచ్చాను. August fifteenth ఒక్కటే కాకుండా నెక్స్ట్ డే కృష్ణాష్టమి కూడా ఉంది. సో దీనికోసం కూడా పిల్లలకి షాపింగ్ అయితే చేయాలి. మా యష్ కోసం ఈడ నేను కొన్ని బ్యాంగిల్స్ ఇంకా కొన్ని థింగ్స్ తీసుకునేది ఉందన్నమాట. అవన్నీ ఎక్కడ మర్చిపోతానో అని చెప్పేసి ఒక పెద్ద లిస్టే రాసుకొని వచ్చాను నేను. అన్ని పేపర్లో రాసుకొచ్చుకున్నా ఏమేమి కొనాలి ఏంటని చెప్పేసి. పిల్లల్ని తీసుకొని వెళ్ళామంటే వాళ్ళు ఇది కావాలి అది కావాలి అంటూనే ఉంటారా, ఒకటి గుర్తుంటే ఇంకొకటి గుర్తుండదు అనమాట. అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి అన్ని పేపర్లో రాసుకున్నాను. నేను మా పిల్లలకి two years back Krishnashtami celebrate చేశాను అనమాట. తర్వాత ఇంకా సెలబ్రేట్ చేయలేదు, ఈసారి సెలబ్రేట్ చేద్దాం అనిపించింది, అందుకని చెప్పేసి షాపింగ్ చేస్తున్నాను. మా చిన్నోడి కోసం కూడా కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ టోటల్గా తర్వాత చూపిస్తాను నేను. తర్వాత ఇక్కడ నుంచి ఒక ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చాను. మా యష్ పాపకే కృష్ణాష్టమి రోజుకి హాఫ్ శారీ అయితే స్టిచ్ చేయాలన్నమాట. హాఫ్ శారీ కోసం అని చెప్పేసి లైనింగ్స్ తీసుకుందామని ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చానమాట. నేను మిషన్కి సంబంధించిన మెటీరియల్స్ మొత్తం ఈ షాప్లోనే కొంటూ ఉంటా, అందుకే రెగ్యులర్గా వస్తుంటా అనమాట షాప్కి. షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ అయిపోయింది, అంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిపోయింది అనమాట. తర్వాత ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. చూడండి జడ్చర్లలో వర్షాలు ఎలా పడుతున్నాయో, రోడ్ల మీద నీళ్లు నిలబడ్డాయి. సో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఇంటికి వెళ్ళా చూపిస్తాను అనమాట షాపింగ్ ఏమేమి చేసినా అని. యాక్చువల్గా నేను రాఖీ కన్నా ముందు రోజు నేను ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నా మా యష్ పాప కోసం. లాస్ట్ ఇయర్ అయితే ఫ్లాగ్ డ్రెస్ కొనిమని నన్ను చాలాసార్లు అడిగింది, నేను కొనియలేకపోయినా. ఇయర్ అయితే కొనిద్దామని ఫిక్స్ అయిపోయి నేను రాఖీ ముందు రోజే కొనిచ్చాను అనమాట ఫ్లాగ్ డ్రెస్. తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్కి అని చెప్పేసి వైట్ ఫ్రాక్ కావాలన్నారు, అందుకే ఈరోజు వెళ్ళి మళ్ళీ వైట్ ఫ్రాక్ తీసుకొని వచ్చేసిన. మా చిన్నోడి కోసం ఈ టీ షర్ట్ తీసుకున్నాను. ఎలా ఉంది?
బాగుంది కదా, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. అసలు మగపిల్లలకి ఏం కొంటామండి, టీ షర్ట్ కొన్నామా ప్యాంట్ కొన్నామా అంతే అయిపోయి, లేకపోతే షర్ట్ కొన్నామా ప్యాంట్ కొన్నామా అయిపోయి అంతే. అదే ఆడపిల్లలకి కొనాలంటే చూడండి, హెడ్ బ్యాండ్స్ కావాలి, హెయిర్ క్లిప్స్ కావాలి, బ్యాంగిల్స్ కావాలి, మ్యాచింగ్ స్టిక్కర్స్ కావాలి, ఇయర్ రింగ్స్ కావాలి, వాళ్ళకి నెక్ సెట్స్ కావాలి, నోస్ పిన్స్ కావాలి, ఇలా బోల్డ్ అన్ని ఉంటాయి. పాపిడి బిళ్ళలని, వడ్డానాలని, ఇలా ఎన్నో ఉంటాయి. మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఎన్నో ఎన్నో కొనాలన్నమాట. అదే మగపిల్లలకైతే ఏం కొనాల్సిన అవసరమే ఉండదు, షర్టు ప్యాంటు కొంటే అయిపోతుంది. ఈ శారీ వచ్చేసి మా చిట్టి తల్లి కోసం మా అమ్మ పంపించింది. యాక్చువల్గా ఇది మా పెద్దమ్మ శారీ అనమాట. ఈ శారీతో నేను మా చిట్టి తల్లికి కృష్ణాష్టమి రోజుకి హాఫ్ శారీ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. శారీ ఎలా ఉందని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. నా చేతిలో ఉంది కదా, అది వచ్చేసి నోస్ పిన్ అనమాట. నాకు నోస్ పిన్స్ అంటే చాలా ఇష్టము. నేను ప్రెస్సింగ్ నోస్ పిన్ తీసుకున్నా మా పాప కోసం అయితే. నేను నా పిల్లల వరకు అయితే ఏ లోటు లేకుండా వాళ్ళకి ఏది తక్కువ కాకుండా అన్నీ వాళ్ళకి చేయాలని అనుకుంటాను. అసలు అందుకోసం వాళ్ళ కోసం ఎంత ఖర్చు అయినా పెడతా అనమాట. తర్వాత ఇంటికి వచ్చేసాక మిషన్ అయితే స్టార్ట్ చేసిన. నాకు అదంతా వీడియో ఏం నేను కవర్ చేయలేదు. కానీ తర్వాత ఈరోజు మా ఇంటి పక్కన ఒక గృహప్రవేశం ఫంక్షన్ ఉందన్నమాట. మా రూమ్ పక్కనే ఉండేవాళ్ళు అనమాట అక్క వాళ్ళు. పక్కన ఇప్పితే ఇల్లు కట్టారు, గృహప్రవేశం ఈరోజు. సో అందుకే ఇన్వైట్ చేశారు. అందుకే ఆఫ్టర్నూన్ అయితే గృహప్రవేశం ఫంక్షన్కి అయితే వెళ్ళాను. సో వీడియో ఇంతవరకే కంటిన్యూ చేశాను అనమాట. మా పిల్లల్ని August fifteenth రోజు కానీ కృష్ణాష్టమి రోజు కానీ నేను ఎలా రెడీ చేశానని చెప్పేసి నా నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. సో వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అయితే ఇంతవరకు కంటిన్యూ చేసిన. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.